అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు నేను క్రైస్తవుల గురించి చెప్తున్నాను. అపోస్తుల కార్యములు 11వ అధ్యాయం 26వ వచనంలో మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. మొదటి పేతురు 4వ అధ్యాయం 16వ వచనంలో ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. క్రైస్తవుడు అంటే క్రీస్తును పోలి నడిచేవాడు. క్రైస్తవుడు అంటే క్రీస్తును ధరించేవాడు. క్రైస్తవుడు అని పేరు పెట్టక మునుపు శిష్యులు, పవిత్రులు, సోదరులు, విశ్వాసులు అని పిలిచేవారు. క్రైస్తవులకు ఉండవలసిన లక్షణాలు: ప్రేమించువాడు, క్షమించువాడు, ఆదరించువాడు, స్వలాభం ఆశించనివాడు, కీడుకు ప్రతి కీడు చేయువాడు, మాట ఇచ్చి తప్పనివాడు, మేలు చేయువాడు, అప్పిచ్చువాడు, దీర్ఘశాంతం కలిగినవాడు, అహంకారం లేనివాడు.